హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మోస్ట్ ఫేమస్, మోస్ట్ పవర్ఫుల్ శ్రీ jogulamba అమ్మవారి దేవాలయానికి అయితే మేము వెళ్తున్నాము. అక్క బావ మమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సో మధ్యదారిలో ఇలా టిఫిన్స్ చేసాము. టిఫిన్స్ ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు తిన్నారనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేస్తుంటే ఇంకా వద్దు పిన్ని వీడియో తీస్తుంది వద్దు అని చెప్పేసి, ఇంకా మా చెల్లి కూడా చలి పెడుతుంది, చేతులలో పెట్టుకుంది, వద్దక్క వద్దక్క అని చెప్పేసి. ఇంకా వీడైతే నా ఫోన్ చూసిందంటే నా ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటున్నాడు. మా చెల్లి సైకిల్ చేస్తుంది, మైసూర్ బోండా బాగుంది అక్క అని చెప్పేసి. మేము ఇదే కారులో వచ్చాము, బావ కారు. సో నేనైతే ఇలా ఉన్నాను. సో అప్పుడప్పుడైతే నాకు వీడియోకి చాలా అంటే చాలా సహకరించింది అయితే మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు అనమాట. సో మొత్తంకి అయితే ఇలా కూర్చొని ఎవరికి కావాల్సింది వాళ్ళు అట్లా ఆర్డర్ చేసుకొని తిన్నాము. ఇడ్లీ, వడ అండ్ మైసూర్ బజ్జీ, పూరి. ఇంకా దోశ కాకుండా, ఎందుకంటే అంటే జర్నీ చేస్తున్నాం కాబట్టి దోశ అయితే కొంచెం పుల్ల తేన్పులు అలాంటివి వచ్చి మళ్ళీ వామిటింగ్స్ అలాంటివి అవుతాయి అని చెప్పేసి ఇలాంటివి అయితే తిన్నాము. సో ఆయిల్ ఫుడ్ తినొద్దు, బట్ ఆయిల్ ఫుడ్ అయితే తిన్నాము. సో ఇంకా నా ఫోన్ చూడండి, నా ఫోన్ మా చెల్లి కొడుకు చేతిలో ఉంది. సో తినాలి కాబట్టి ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి సో ఫోన్ వాడి చేతిలో పెట్టేసి ఇంకా తినిపోయడం స్టార్ట్ చేసాము. వెనక సైడ్ వెళ్తున్నాను కదా మా బావ అనమాట. సో మధ్యలో ఎక్కడన్నా కనిపిస్తాడు చూడండి, అక్క వాళ్ళ పెద్ద కొడుకు విష్ణు సాయి. ఇంకా పక్కన ఉన్నాడు చూడండి చేతన్, అక్క వాళ్ళ చిన్న కొడుకు. ఇంకా వాడైతే మాటకారి, చాలా మాటలు మాట్లాడతాడు. సో చాలా ఎంజాయ్మెంట్ అంటే వాడితోటే వచ్చిందనమాట. అన్ని మాటలు మాట్లాడుతుంటే వాడితో ఫన్ అనిపించింది. సో వీడితో అయితే మాకు చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ వచ్చింది. సో మొత్తానికైతే ఇక్కడ మొత్తం టిఫిన్స్ చేసాము. టిఫిన్స్ చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. సో బయలుదేరాము అని అంటే మొత్తం అంతా జర్నీ ఉంటుంది కదా, ఒక 4 అవర్స్ జర్నీ ఉంది కాబట్టి. సో టిఫిన్స్ చేసినాక కూడా మళ్ళీ పిల్లలకి ఆకలి అవుతూనే ఉంటుంది కాబట్టి ఇంకా స్నాక్స్ తీసుకొని ఇంకా స్నాక్స్ తింటూనే ఉన్నాం. దారి పొడవు ఏదో ఒకటి మేస్తూనే ఉన్నాం, ఏదో ఒకటి తింటూనే ఉన్నాం. సో దానివల్ల మాకు ఆకలి అనేది ఎక్కడ అనిపించలేదు. సో మధ్యదారిలో కానీ ఎక్కడైనా సరే ఆకలి అవుతుంది అని అంటే అట్లాంటిది అయితే ఏమీ లేదనమాట. సో తుంగభద్ర నది, సో ఇక్కడైతే మేము స్నానం చేసాము. సో అంటే నదిని స్నానం చేయాలి, కార్తీక మాసంలో నది స్నానం చేయాలి, నదిలో దీపాలు వదలాలి అని చెప్పేసి అంటారు కదా. సో అందుకనే ఇక్కడైతే అసలైతే అనుకోలేదు, అంటే స్నానం చేస్తామా చేయమా అని చెప్పేసి అక్కడ సిచ్యువేషన్ చూసి స్నానం చేద్దామని చెప్పేసి ఫస్టే అనుకొని డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాము. సో మొత్తానికైతే బాగానే ఉంది అని చెప్పేసి అనుకొని ఇక్కడైతే స్నానం చేసాం. స్నానం చేసిన తర్వాత దీపాలు వదిలేసి దాని తర్వాత ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అంటే డ్రెస్ చేంజ్ చేసుకొని దాని తర్వాత ఇంకా రెడీ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. మోస్ట్ పవర్ఫుల్ దేవత శ్రీ jogulamba అమ్మవారి దేవాలయం. 18 శక్తిపీఠాలలో ఇది 5వ shekthipitam. ఇది తుంగభద్ర నది తీరాన ఉంటుందన్నమాట. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. సతీదేవి మరణంతో శివుడు ఉగ్రరూపం దాల్చి ప్రపంచాన్ని నాశనం చేస్తుండగా విష్ణు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించినప్పుడు అమ్మవారి అప్పటి అంటే పై పన్ను ఈ అలంపూర్లో పడింది. అందుకే ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో ఉంటారన్నమాట. ఇక్కడ శివుడు బాల బ్రహ్మేంద్ర స్వామిగా కొలువై ఉంటాడు. ఇక్కడ 9 శివలింగాలు ఉంటాయి. temple ఒక చరిత్ర అండ్ ఇక్కడ అమ్మవారి యొక్క మహిమలు చాలా ఉన్నాయి. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పాను. అండ్ ఇక్కడ దసరా నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతాయి అన్నమాట. ఇంకా 9 రోజులలో 9 అవతారాలు ఇక్కడ అలంకరిస్తారన్నమాట అమ్మవారికి. సో ఇక్కడైతే మేము అమ్మవారి దగ్గర అంటే బయటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మేము దీపాలు వెలిగించాము. సో ఇక్కడ ఎందుకంటే కార్తీక మాసాల్లో దీపాలు వెలిగించాలి కాబట్టి సో ఇక్కడైతే మేము టెంపుల్కి ఎదురుగా ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. సో ఇక్కడైతే మేము దీపాలు వెలిగించాం. ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత మళ్ళీ రావి చెట్టు దగ్గర కూడా మేము దీపాలు వెలిగించాం. అండ్ వినాయకుడి దగ్గర కూడా దీపాలు వెలిగించాం. శివయ్య దగ్గర కూడా దీపాలు వెలిగించాము. సో ఎక్కడ కనిపిస్తే అక్కడ దీపాలు వెలిగిస్తున్నామని చెప్పేసి ఇంకా బావ అయితే అరుస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకలా అరుస్తున్నారు అని అంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ దీపాలు వెలిగించడం కాదు, ఒక గుళ్ళో ఒక దీపం వెలిగిస్తే చాలు కదా, మీరు ఎక్కడంటే అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు, మొత్తం అంత వదిలేస్తే మీరు గుళ్ళో మొత్తం దీపాలు వెలిగించేలాగా ఉన్నారు, అలా కాదు ఒక చాలు, ఒక దీపం వెలిగిస్తే చాలు కదా అని చెప్పేసి ఇంకా బావ అంటున్నాడు. కానీ అక్క మాత్రం అసలు వినట్లేదు. లేదు అక్కడ వెలిగించాం కదా, ఇక్కడ రావి చెట్టు దగ్గర, అయ్యో వినాయకుడి దగ్గర, అయ్యో శివయ్య దగ్గర అని చెప్పేసి అట్లా ఆ గుడి మొత్తంలోనే చాలా దీపాలు వెలిగించామన్నమాట. మొత్తం 9 శివాలయాలు ఉంటాయి కదా, ఆ 9 శివాలయాల్లో ఒక శివాలయం దగ్గర మాత్రం అయితే వెలిగించాము. 7వ శతాబ్దం నాటివి అనమాట. ఇక్కడ మొత్తం అంతా కట్టడాలు అవంతా కూడా చాలా అంటే చాలా పురాతన కాలం నాటివి. అందుకనే చూడండి అసలు పెయింట్ అలాంటిది ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా పాత రాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, సో అలాగే ఉంటుందన్నమాట. సో నేను ఎంత వీలైతే అంత చూపించడానికైతే నేను ట్రై చేశాను. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే నాకు అసలు అవ్వలేదు, ఎందుకంటే పబ్లిక్ చాలా ఉన్నారు. అండ్ మేము దీపాలు వెలిగించే దగ్గర అయితే మేము దీపాలు వెలిగిస్తున్నాం కాబట్టి మేమే వీడియో తీయలేకపోయాం కదా. సో అందరు అంటే ఫ్యామిలీ మొత్తము, అక్క అయితే ఫ్యామిలీ మొత్తం ఇట్లా పట్టుకొని దీపం వెలిగించారు. ఇంకా అట్లా అందరం అట్లా కలిసి ఇట్లా దీపాలు వెలిగించాలి కాబట్టి సో వీడియో తీయడానికి అయితే కొంచెం కొన్ని కొన్నిసార్లు అయితే కుదిరింది, కొన్ని కొన్నిసార్లు అయితే కుదరలేకపోయింది. సో ఇక్కడైతే మేము రావి చెట్టు దగ్గర అట్లా అన్ని దీపాలు వెలిగిస్తూనే ఉన్నాం చూడండి. ఫస్ట్ అయితే అక్కడ jogulamba దేవత ఎదురుగా గుడికి ఎదురుగా ముట్టించాం కదా, దాని తర్వాత ఇక్కడైతే రావి చెట్టు కింద ముట్టించామన్నమాట. కంపల్సరీ రావి చెట్టు కింద ముట్టించాలి అని చెప్పేసి మళ్ళీ అక్కడ గుర్తుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూడా ముట్టించాము. దాని తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళాము. చెప్పాను కదా 9 శివాలయాలు ఉంటాయని చెప్పేసి, సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో చాలా అంటే అసలు అవి ఎంత పాత, అసలు ఎంత పాత కట్టడాలు అసలు ఎట్లా ఉన్నాయంటే అసలు నిజంగా చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు.
అండ్ ఇంకా అసలు ఎండ లేకుండా కొంచెం మంచిగా ఉండుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి అనిపించింది. చాలా ఎండ ఉండింది మాకైతే. సో లోపలికి వస్తే చూడండి ఏదో గృహలోకి వచ్చినట్టే ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇంకా వినాయకుడి దగ్గర అయితే మేము దీపం వెలిగిస్తున్నాము. సో ఇక్కడ వినాయకుడి దగ్గర దీపం వెలిగించిన తర్వాత మళ్ళీ కొంచెం దూరంలో వెళ్ళినాక ఒక శివుడి దగ్గర అంటే శివలింగం దగ్గర అక్కడైతే ఒక దీపం వెలిగించామన్నమాట. చూడండి ఎంత పాత గృహలోకి వచ్చి మేము కూర్చున్నట్టే ఉంది. ఇంకా నందీశ్వరుడు పైన అయితే ఇంకా బల్లి ఆకారంలో ఏదో ఉంది. సో శివుడి దగ్గర లోపల దాకా వెళ్తున్నారు చాలామంది, అసలు వెళ్ళకూడదు. కొంతమంది అయితే అక్కడ లోపల దాకా వెళ్ళి మళ్ళీ ఇంకా ఫొటోస్ అలాంటివన్నీ తీసుకుంటున్నారు. అసలు అట్లా వెళ్ళకూడదు, కానీ అయితే వాళ్ళు మాత్రం వెళ్ళారు. సో అట్లా ప్రతి ఒక్కటి ఇంకా బయటకు వచ్చినాక కూడా చూడండి అసలు నిజంగా ఇవంతా పెయింటింగ్ అలా అంతా చేస్తే ఇంకా బాగుంటుందేమో నాకు అట్లా అనిపించింది. అండ్ ఫొటోస్ తీయడానికి మాత్రం అస్సలు అవ్వలేదు. అండ్ నేను ప్రసాదం పట్టుకొని తిరుగుతున్నాను అని చెప్పేసి ఇంకొక కవర్లో వేసి పెట్టేసామనుకోండి ఇంకేం ఉండదు అని చెప్పేసి ఇంకా అక్క అయితే ఒక కవర్లో వేసిందనమాట. సో చూడండి ఎట్లా ఉంది కదా, మొత్తం అంతా కూడా బాగుంది. అండ్ అన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి, అన్నీ మనం దర్శనం చేసుకోవాలి. ఇంకా మేము ఇక్కడికైతే వచ్చి ఇక్కడ ప్రసాదం తింటున్నాము. ఏంటో మేక ప్రసాదం చూడగానే ఇట్లా పరిగెత్తుకొని వచ్చింది, అంత చాలా ఆకలి మీద ఉండింది మా పాపం. సో అక్కడైతే ఇంకా నేను చేసిన మంచి పని అయితే మేకకి కొంచెం ఫుడ్ పెట్టాను. అండ్ తర్వాత కుక్కకి అన్నం పెట్టాను. ఆవుకి ఏం పెట్టలేకపోయానని కొంచెం ఫీల్ అయ్యాను. సో అక్కడంతా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము అక్కడి నుంచి 200 కిలోమీటర్స్ దూరంలో పాపనాసికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. పాపనాసి అంత వీడియోని అయితే తీయలేదు, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను. సో ఎందుకంటే చాలా అంటే చాలా ఎండ ఉండింది అండ్ కాలు కాలుతున్నాయి, సో అవ్వలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని దర్శనాలు చేసుకున్నాం కాబట్టి సో వీడియో తీయడానికైతే అవ్వలేదన్నమాట. ఇది వచ్చేసి jogulamba రైల్వే స్టేషను. ఇక్కడ దిగేసి దాని తర్వాత ఒక ఆటో కట్టుకొని తర్వాత jogulamba temple కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము మంత్రాలయంకి వెళ్ళాము. అది పార్ట్ 2లో నేను వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.